నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. భక్తి ముసుగులో రాజకీయాలు చేస్తున్నారు, అది ఓట్ల కోసం అర్థం చేసుకోవచ్చు. కానీ ఆలయ అధికారులు ఆ దేవుడు సొమ్మును జీతాలుగా తీసుకుంటూ ఆ దేవుని పేరు మీదనే వ్యాపారం చేస్తున్న తీరు మాత్రం అసహ్యం అనిపిస్తుంది. ఎందుకంటే నాకు తెలిసి కర్నూలు జిల్లా రిపోర్టర్ పనిచేసినప్పుడు గతంలో శ్రీశైలంలో గర్భగుడిలో ఉన్న శివయ్యని స్పర్శ దర్శనం పోయి తల ఆనిచ్చి దండం పెట్టి బయటకు వచ్చేవాళ్ళు గర్భగుడిలోకి వెళ్ళి. ఇంకా అది పూజారులు చెంబుతో నిలిచేవారు ఆ స్పర్శ దర్శనానికి, ఘటాభిషేకం జరిగినట్లు లెక్క. అటువంటి శివయ్య స్పర్శ దర్శనం కూడా ఈరోజు వ్యాపారం అయింది. శ్రీశైలంలో స్పర్శ దర్శనం టోకెన్లని ఆన్లైన్లో పెట్టి విక్రయిస్తున్నారు. ఎవరో చెప్తున్నారు 5,000 అని, ఇంకా నాకు తెలిసి 500 ఉండి ఇంతకుముందు, ఇప్పుడు 5,000 అయిందేమో, అయితే కావచ్చు కూడా. ఎందుకంటే మనకు తెలిసి మూల విరాట్ ఎక్కడ ఏ విగ్రహాన్ని కూడా ముట్టుకోనివ్వరు ఆలయంలో. కానీ ఒక శివయ్యని స్పృశించి శివయ్యని ఘటాభిషేకం లాంటివి చేసే అదృష్ట భాగ్యం ఒక శివాలయంలో ఉంటుంది. అది శ్రీశైలంలో జరిగేది. ఇప్పుడు ఆ శివయ్య స్పర్శ దర్శనానికి టికెట్ పెట్టి విక్రయిస్తున్నారు. అంటే శివయ్య స్పర్శించే భక్తుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. అంటే ఇది వ్యాపారం. కాశీ విశ్వనాథుడికి అదే జరుగుతుంది. మరి ఈ డబ్బంతా ఎటుపోతుంది అంటే దాన ధర్మాలు, మన పేద అన్నదానాలు, వేరే కార్యక్రమాలు పెట్టొచ్చు. కాక మానవ సేవ మాధవ సేవ కాబట్టి మనిషికి ఉపయోగపడే విధంగా చేయొచ్చు. కాకపోతే ఇది కూడా ఏంటంటే అన్య మతస్థులకు ఈ ఆలయ డబ్బును ఇస్తున్నారు అని ఒక ప్రచారం కూడా జరుగుతుంది. ఈ విషయంలో కూడా అధికారులు ఆలోచించాలి. ఎందుకంటే ఒక గుడికి ఒక భక్తుడు వచ్చి తన దేవుని తన మనసారా దండం పెట్టుకుని పోవటానికి మీరు టికెట్ పెట్టి అమ్ముకుంటున్నారు అంటే ఇది వ్యాపారం కాదా? అయినా శివయ్య స్పర్శ దర్శనానికి వ్యాపారం ఏంటి? ఏది శివనాజ్ఞ లేనిది చీమైన కుట్టదంటామే. మరి శివయ్య ఈ ఆజ్ఞ ఇచ్చిండా, అయ్యా నన్ను నా స్పర్శ దర్శనాన్ని వ్యాపారం చేసుకోమని? ఇది ఎక్కడి కర్మయ్య బాబు? అంటే చివరికి మన దేవుణ్ణి మనం మొక్కటానికి, మన దేవుణ్ణి మనం దర్శించుకోవటానికి, మన దేవుణ్ణి మనం స్పృశించుకోవటానికి ఈ అధికారులు టికెట్లు పెట్టి వ్యాపారం చేస్తుంటే శివయ్య ఏం చేస్తున్నావయ్యా, ఏం చూస్తున్నావు, ఇంకా ఎన్నాళ్ళు ఈ వ్యాపారం నీ పేరు మీద? ఇప్పటికైనా ఈ విషయంలో భక్తులు ఆలోచించాలి, పాలకులు ఆలోచించాలి, ఈ అధికారులు ఆలోచించాలి. దేవుని పేరుతోటి వ్యాపారం చేయటాన్ని ఇక నుంచి అయినా ఫుల్ స్టాప్ పెట్టాలి.